తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం విజయలక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, చాలా బాగున్నాను.
విజయ్ గారు, మరొక ప్రశ్న. బొట్టు ఇదో పెద్ద క్వశ్చనేనండి. ఎందుకంటే తిలకం ధరించడం అనేది మనం చూసాం, తిలకం సీసా ఇది మనకి తెలిసింది. కుంకుమ ధరించమని మనకి పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్పేది. ఇక ఆ తర్వాత తర్వాత ట్రెండ్ మారే కొద్ది వచ్చినవి స్టిక్కర్స్. అంటే ఏది ప్రశస్తం వీటన్నిటిలో, ఆడవారు కానీ మగవారు కానీ ఏది ధరిస్తే మంచిది?
ఫస్ట్ మనం బొట్టు ఎందుకు పెట్టుకోవాలో తెలిస్తే అప్పుడు ఏది పెట్టుకోవాలో తెలుస్తుంది.
<laughs>
మనం అందరం చూస్తాం కానీ దిష్టి తగిలిందనో లేకపోతే దిష్టి తాడు కట్టుకుంటారు, ఏవేవో 100 ప్రయత్నాలు చేస్తారు దిష్టి పోవడానికని.
అవును.
అసలు ఏ ప్రయత్నాలు చేయక్కర్లేదు. దిష్టి ఎందుకు తగిలిద్దో తెలుసా? ఇప్పుడు మీరు నేను ఎంతసేపు కూర్చొని మాట్లాడుతున్నా, మీరు చూసే చూపు నా శరీరం పైన ఎక్కడ పడుతుంది?
అవును,
ఆబ్వియస్లీ ఇప్పుడు ఎవరినైనా ఫస్ట్ చూస్తున్నారంటే ఇక్కడే పడుతుంది.
అక్కడే పడుతుంది. అవును, ఆజ్ఞ.
ఇక్కడ మానేసి ఇక్కడ ఎక్కడంతా ఎవరూ చూడం కదండి.
అవును అవును.
ఫస్ట్ చూపు నేను మాట్లాడుతుంది, ఇక్కడ చూసాక తర్వాత గమనించడం is secondary. ఎవరైనా ఫస్ట్ చూస్తున్నారంటే ఇక్కడే పడుతుంది. సో ఎవరు చూపైనా కానీ మీ మనసులో మంచి ఉందా చెడు ఉందా అదంతా నాన్ సెన్స్. ఏమున్నా లేకపోయినా మన మనిషి ఒక నరుడి యొక్క చూపు చాలా ప్రమాదకరం. అది ఆడ మగ మనసులో ఎలా ఉంది ఇవన్నీ వద్దు దానికి. జస్ట్ ఆ సైట్, ఆ చూపు మాత్రమే it has very negative forces అన్నమాట.
చూపే.
నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది మన చూపుకి.
ఓకే.
అందుకే పడే చోట్ల ఏం పెట్టారు, బొట్టు పెట్టేశారు. ఇప్పుడు చూపు ఎక్కడ పోతుంది? ఇక్కడికి వస్తుంది. ఇక్కడ చూద్దామంటే అక్కడ ఏదో బొట్టు ఉంటుంది, నిలువు బొట్టో అడ్డబొట్టు ఏదో ఒక బొట్టు అయితే ఉంది.
ఆబ్వియస్లీ. అవును, బొట్టు ఉంటుంది. అవును.
ఇంకా ఉన్నప్పుడు మీ చూపు డీవియేట్ అయిపోయింది అంటే ఆ పడాల్సిన పవర్ ఏదైతే నెగిటివ్ ఎనర్జీ తీసుకోవాల్సి ఉందో ఆ బొట్టు తీసేసుకుంది. అందుకే మనం రోజు స్నానం చేసినప్పుడు అది తుడుచుకుంటాం, మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకుంటాం.
అవును.
సో ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుంటాం మనం. సో దానివల్ల మన బాడీ ఏమీ తీసుకోదు. సో నువ్వు బొట్టు పెట్టుకుంటే నీకు దిష్టి ఎందుకు తగిలిద్ది? ఇంకా
మెయిన్ రీజన్ అది. ఓకే.
దిష్టి తగలకూడదు అంటే ఫస్ట్ పెట్టుకోవాల్సింది బొట్టు. బొట్టు పెట్టేసుకుంటే దిష్టే తగలదు. కాళ్ళకి నల్లదారాలు, చేతికి నల్లదారాలు, ఆ తాయిత్లు నాన్ సెన్స్ అంటే అవన్నీ నిజంగా ఏమీ అక్కర్లేదు.
మళ్ళీ బొట్లు అక్కర్లేదు.
చేయాల్సిన ఒక పని చేస్తే మిగతా అన్నీ బాగుంటాయి.
బొట్టు ధరించాలి.
కూర అంతా వండి ఉప్పు వేయకపోతే ఏం లాభం?
నిజమే కదా, అసలు రుచి అదే.
It's not like purpose ఉంటుంది and at the same time our sight has a certain power. అందుకనే ఇక్కడ బొట్టు పెట్టుకోవాలి.
బొట్టు ధరించాలి.
నలుపు అసలు పెట్టుకునేదానికి లేదు. ఎరుపు తెలుపు చాయిస్ని బట్టి మనం పెట్టుకోవాలి.
పెట్టుకోవచ్చు.
అది పెట్టుకుంటే ఇంకా దిష్టి అనే కాన్సెప్టే లేదు. అయితే ఇప్పుడు మన వాళ్ళు ఎవరు బొట్టు పెట్టుకోవడం మానేశారు.
స్టిక్కర్లు అవి కూడా అంతేనా?
స్టిక్కర్లు ఏం పనికొస్తాయి? పనికిరాదు. స్టిక్కర్ అంటే అండి it's like an అకేషన్.
బట్ ఇప్పుడు కొంతమంది మళ్ళీ
ఇప్పుడు నేను పెట్టుకుంటాను అప్పుడప్పుడు. ఇప్పుడు ఏదో ఫంక్షన్ ఉంది, ఇక కొంచెం ఏదో స్టోన్ స్టిక్కరు ఏదో, ఇక అప్పుడు ఆ గంట 2 గంటలకు కాబట్టి ఏం చేస్తానంటే వెనకాల తిలకం పెట్టేస్తాను.
అవును ధరిస్తాం.
చిన్న చుక్క తిలకం పెట్టి తిలకం పైన స్టిక్కర్ పెట్టుకుంటాను అనమాట. సో నా పర్పస్ రెండు సాల్వ్ అవ్వాలి, చూసేవాడికి స్టిక్కరు, నా కోసం నాకు తిలకం.
తిలకం అని.
ఇప్పుడు కూడా మీరు చూస్తే తిలకమే, నేను ఇంకేం పెట్టను.
తిలకం ఉంది.
స్టిక్కర్లు అనేది వెరీ తిలకమే.
దాదాపుగా తిలకమే ధరిస్తారు.
ఆ తిలకంలో కూడా తిరుచూర్ణం అని ఒకటి ఉంటుంది మనకి టెంపుల్స్లో, అక్కడ దొరుకుతుంది చూసారా పౌడర్.
అవును.
ఆ పౌడర్ని మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. అందుకే డల్ ఉంటుంది, అంత బ్రైట్ ఉండదు, అది రాలిపోతుంది, చెమటకి స్వెట్కి అది రాలిపోతుంది, మళ్ళీ పెట్టుకుంటూ ఉండాలి యాక్చువల్గా.
Light colour.
ఇప్పుడు మార్కెట్లో తిలకాలు ఏంటంటే నువ్వు స్నానం చేసినా పోవు అనమాట, అది అలా ఉండకూడదు, న్యాచురాలిటీ ఉండాలండి.
స్టాండర్డ్గా అలా ఉండిపోతుంది.
ఇప్పుడు మీరు పెద్ద పెద్ద స్వాములు చూడండి, ఇంత పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుంటారు, సాయంత్రం కల్లా వాళ్ళకు కూడా ఉండవు ఒంటిపోయిన బొట్లు, మళ్ళీ సాయంత్రం సంధ్యావందనం మళ్ళీ ధరించాలి వాళ్ళు.
అవును అవును, మళ్ళీ ధరిస్తారు.
అంటే ఏంటి, నువ్వు పొద్దునుంచి అది తీసుకున్నదంతా ఇవి పోతుంది, పోయినప్పుడు కదా నా దిష్టి పోతుంది. మీరు అలా కుదురుగా ఇలా పెట్టుకుంటే అదెందుకు తీసుకుంటుంది, అదెందుకు పోగొడుతుంది, పోవాలి.
పోవాలి కూడా.
న్యాచురాలిటీ అనేది ప్రధానం.
Thank you so much Vijayalakshmi గారు.
Thank you అండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్ రావాలి మీ నుంచి, చాలా అవగాహన పెరగాలి, అది మీ బాధ్యతగా తీసుకుని ఇంకా ఇంకా వీడియోస్ అందిస్తారనే ఆయన బాధ్యతే ఖచ్చితంగా.
ఆయన బాధ్యత.
Thank you అండి, నమస్తే.
Thank you so much అండి.